Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి చేయడానికి ముక్కలు రౌండ్ కానీ లేదా పొడుగు కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానికి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి ఒక 2-3 ఎక్కువ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి పచ్చిమిర్చి దాంట్లో జీలకర్ర వేసి ఈ విధంగా వేయించుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. అదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చింతపండు కొద్దిగా తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. రోట్లో నూరు లేదా మిక్సీ అని పట్టవచ్చు. నేను రోట్లో చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగైన దాకా దంచుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాతకి వేయించుకున్నటువంటి దొండకాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. మెత్తగా నూరిన తర్వాతకి నానబెట్టుకున్న చింతపండు, సాల్ట్, ఎల్లిపాయలు వేసుకొని దంచుకున్న తర్వాతకి పక్కకు పెట్టుకున్న దంచినటువంటి ఈ పచ్చడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి దొండకాయ పచ్చడి చేసే విధానము. పోపు చేసుకుంటే సరిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు చేసుకోని అవసరం లేదు. పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు. కళాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇంతేనండి. పోపు చేసుకొని అలా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే దొండకాయ ఇష్టం లేనటువంటి వారు కూడా మంచిగా తింటారండి. టేస్ట్గా హెల్దీ కూడా ఇది చట్నీ. వీక్లీ వన్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి దొండకాయ చట్నీ చేసే విధానము. నా వీడియో నచ్చితే subscribe my YouTube channel, like and share. Thank you.